Good morning Rekha.
Very very good morning అండి.
ఏం చేస్తున్నావు?
ఇగో వాడికి టిఫిన్ రెడీ చేస్తున్నారు.
ఏం టిఫిన్ ఏంటి?
దోశలు.
దోశలా? చట్నీలు ఏంటి ఇన్ని రకాలు చేసావు?
చట్నీలో గోంగూర పచ్చడి చేశానండి. మన ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి, అలాగే కారపొడి.
కారపొడి.
దోశలోకి 3 రకాలు ఉండాలి అన్నాడు వాడు, అందుకని ఇలా ప్లాన్ చేస్తాను.
ఆడు ఎన్ని రకాలు ఉండమంటే అన్ని రకాలు వండుతావులే.
అలా ఏం కాదు కానీ మీకు టీ కూడా పెట్టేసాను, టీ కూడా ఇచ్చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందరూ మేము కూడా ఉండాలని అదే అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గోంగూర పచ్చడి రెసిపీ కూడా తీసానండి, పెడతాను. ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి నన్ను రిక్వెస్ట్గా అడిగారు, ఆంటీ మీ స్టైల్లో గోంగూర పచ్చడి చేసి పెట్టరా అని అడిగారు. ఎప్పుడు దసరా ముందు మెసేజ్ పెట్టారు, ఇప్పుడు దాకా అవ్వలేదు. సారీ అమ్మ, ఏమీ అనుకోవద్దు. కానీ పచ్చడి అయితే రెసిపీ తీసాను, పెడతాను. ఇంట్రెస్ట్ ఉంటే మీరందరూ కూడా చూసి ఎలా ఉందో చూసి కామెంట్ చేసి లైక్ కూడా చేసేయండి. బాయ్.